దేశాన్ని కరువు రహితంగా మార్చాలంటే నదుల అనుసంధానమే మార్గమన్నారు మంత్రి నిమ్మల రామానాయుడు. ఆ ప్రక్రియకు శ్రీకారం చుట్టింది సీఎం చంద్రబాబు అంటూ తెలిపారు. పోలవరం ప్రాజెక్టుతోనే నదుల అనుసంధానం సాకారమవుతుందన్నారు. పట్టిసీమలో ఎనిమిది వేల క్యూసెక్ల నీరు కృష్ణా డెల్టాకు అందిస్తున్నామన్నారు. దాదాపు పది లక్షల ఎకరాలకు నీరు విడుదల చేస్తున్నామన్నారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలని చంద్రబాబు సంకల్పమన్నారు.
పూర్తయిన పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు కూడా ఆ ప్రజలు, రైతులు యొక్క క్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని పనిచేస్తున్నామనే విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు పోలవరం ప్రాజెక్టు నిజంగా ఆ పోలవరం ప్రాజెక్టుని విధ్వంసం చేసినటువంటి వ్యక్తులు, పోలవరం ప్రాజెక్టుని నాశనం చేసినటువంటి వ్యక్తులు ఈవేళ మళ్ళీ మీడియా ముందుకు వచ్చి సిగ్గు లేకుండా ఈ జగన్మోహన్ రెడ్డి, అంబటి రాంబాబు మాట్లాడుతూ ఉన్నారు. అంటే నాకు అనిపించింది, ఏదైతే తండ్రిని హత్య చేసినటువంటి వాడే మరి న్యాయస్థానం బోన్లో నిలబడి తండ్రి లేనిటువంటి బిడ్డను నాకు క్షమాభిక్షణ పెట్టండి అని వేడుకున్నట్లుగా ఆ ఏదైతే పోలవరాన్ని ముంచేసిన వాడు, ఆ పోలవరాన్ని విధ్వంసం చేసిన వాడే ఈరోజు పోలవరం గురించి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడంటే సిగ్గుండాలని అడుగుతూ ఉన్నా ఈ యొక్క అంబటి రాంబాబుకి, జగన్మోహన్ రెడ్డికి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏదైతే ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ పనిచేసేటువంటి ఏజెన్సీల్ని రద్దు చేసినటువంటి మాట వాస్తవమా కాదా? రెండు వేల ఇరవై ఆగస్టులో వచ్చినటువంటి వరదలకి డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింది. ఏదైతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆగస్టు నెల అంటే దగ్గర దగ్గర పదిహేను నెలల సమయం, పదిహేను నెలల సమయం పోలవరం ప్రాజెక్టుని గాలి కుదిలేసామని చెప్పింది.